ఓం శాంతి. ఈరోజు మనం దివ్య గుణాలంటే ఏంటో తెలుసుకుందాము. దేవీ దేవతలలో దైవీ గుణాలనేవి ఉంటాయి. అందుకే ఎంతో గొప్ప గొప్ప వారు కూడా దేవీ దేవతల ఎదుటకు వెళ్ళి రెండు చేతులు జోడించి నమస్కరిస్తారు. మానవుడిలో దైవీ గుణాలనేవి లేవు. ఆసురీ గుణాలు ఉన్న కారణంగా దేవతల ముందుకు వెళ్ళి స్వయానికి స్వయం మేము ఫలానా తప్పు చేసాం, మేము పాపీలం, నీచులం, కపటలమని స్వయాన్ని నిందించుకుంటారు, దేవీ దేవతలని మహిమ చేస్తారు. మరి ఇంతకీ దైవీ గుణాలంటే ఏమిటి? పరమాత్ముని యందు సంపూర్ణ నిష్ఠ, ఆత్మలో దృఢత, ఆలోచనలలో పరిపక్వత ఉండాలి, మనస్సులో సంతుష్టత, బుద్ధిలో దివ్యత, సంస్కారములలో శ్రేష్టత, దృష్టిలో పవిత్రత, మాటలలో మధురత, కర్మలలో ప్రావీణ్యత, సేవలో నమ్రత, వ్యవహారంలో సరళత, స్నేహంలో ఆత్మీయత, ఆహారంలో సాత్వికత, జీవితంలో సత్యత, వ్యక్తిత్వంలో రమణీయత, నిద్రలో నిశ్చింతత. ఇవన్నీ కూడా ఈ దైవీ గుణాలు. ఎప్పుడైతే స్వయంలో ఈ దైవీ గుణాలు ఉంటాయో మానవుడు మాధవుడిగా పిలువబడతాడు. ఓం శాంతి.